కట్టు బిడ్డ మంచిగా అన్నకు మంచిగా ఆశీర్వాదం ఇచ్చి కట్టు బిడ్డ. ముందు పెళ్లి పెళ్లి పెటాకులు అయిపోయింది, పెటాకులు అయిపోయింది, పెంటలో పోయింది ఆ పెళ్ళి. ఈ పెళ్ళి అయ్యా సంసారం మంచిగా చేయాలి నాయన.
అమ్మా అమ్మా బాసింగం కడితే నాకు ఎంత కట్నం ఇస్తావమ్మా?
ఆ? బాసింగం కడితే ఎవడైనా కట్నం ఇస్తారా బిడ్డ? నీకు దండం పెడతానే.
అమ్మా ఐదు రూపాయలు ఉంది నాతోన.
ఆ? ఎందుకురా పెంటి పెంటి పిల్లగాడు అవి కూడా దెబ్బలు తింటారు. కొంచెం నర్మస్ కట్టు కట్టు బిడ్డ కట్టు, ఏమన్నా ఇస్తా కట్టు.
బుజ్జి మంచి ముద్దు కట్టరా ఫస్ట్ పెళ్ళి.
పుచ్చుకుపోతుంది అమ్మా, పిన్నులు ముందగొట్టిర్రు,
మంచిగా మంచిగా ఉండాలి కట్టు ముద్దుగా.
ఎవడే ఆడు ఏ బాసింగాలు.
అన్ని పిన్నులే ఉన్నాయి.
అయ్యో వత్తు ఏ పిన్నులు ఉన్నాయట చూడు, వత్తురే
అత బాసింగదేవతాభ్యో నమో నమః. ధ్రువం ధ్రేరాజా వరుణో ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువం ద ఇంద్రష్టాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
కట్టు.
అత మహాదేవతాభ్యో
టోపిది
అయ్యో కొడుకా, నెత్తిలేం లేవు కదా ఇంటికెళ్ళు, నెత్తిలేం లేవు కదా ఇంటికెళ్ళు, బోడి నెత్తి ఉండదు కదా బిడ్డ.
బాసింగదేవతాభ్యో నమో నమః. శ్రీం దేహిం దేవహత్వాం పితృవాహ పశువావర్ధీసానముంద్రేషు మోనందుహాన ధేనుర్వాగస్వానుపుష్టే
అయ్యో రెండు ఎకరాలు పోయింది.
అమ్మ ఈ నెత్తికి దారం అందుతలేదే.
ముహూర్ముహూర్తోస్తు. అత బాసింగదేవతాభ్యో నమో నమః.
అమ్మా అయ్యా పాలిత్తునా పాలిత్తునా పాలు సంజిక్తావు ఆచమ ఆచమ అంటున్నాడు. మరి ఎట్లా చేయాలి నాయన శివాయ, ఎట్లా చేయాలి చెప్పు.
బాసింగదేవతాభ్యో నమో నమః. అత మహా